హాయ్ అండి, నేను మీ జ్యోతి మాట్లాడుతున్నాను. మీకు ఒక మంచి వీడియో తీసుకొచ్చానండి. అదే ఈ పునర్నవ అనే మొక్క చూస్తున్నారు కదండి. ఇది వర్షం పడి పడగానే మా ఇంటి చుట్టుపక్కల బాగా వచ్చిందండి. సాధారణంగా సిటీలో వాళ్ళకి తెలియకపోవచ్చేమో కానీ పల్లెటూరు వాళ్ళందరికీ దీని గురించిన అన్ని విషయాలు తెలుసండి. అదే దీన్ని తెల్ల గల్జేరు అని కూడా పిలుస్తారండి పల్లెటూరులో అయితే. ఇది ఎంత మంచి మొక్క అంటే అంత మంచి మొక్క అండి. ఇది ఒక రకంగా అమృతంతో సమానమైన మొక్క అని కూడా పిలుస్తారండి. దీనివల్ల మనకి ఎన్నో ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా పోతాయంటండి. దీని మొక్కని కూరగా వండుకున్న, ఒకవేళ వీటి వేరుల్ని కానీ ఆకుల్ని కానీ ఔషధంగా కానీ సేవించినప్పటికి కూడా దీనివల్ల వచ్చేటటువంటి ఉపయోగాలు అన్నీ ఇన్ని కావండి. మనకి తెలిసిన కొన్ని విషయాలు చెప్తున్నాను. అవి ఏంటంటే కఫం, కాలేయ వ్యాధులు, గుండె జబ్బులు, కుష్టు వ్యాధి, రేచీకటి ఇలాంటి కొన్ని సమస్యలు ఈ తెల్ల గల్జేరు ఆకులను తిన్నటువంటి వాళ్ళకి తగ్గుతాయంటండి. వీటికి ఆయుర్వేదంలో కూడా చాలా ప్రాముఖ్యమైన స్థానం ఉందండి. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుందండి. అంతేకాదు, ఈ ఆకును కనుక వేడి చేసి బోధకాలు ఉన్న వాళ్ళు కనుక కడితే బోధకాలు కూడా తగ్గుతుందంటండి. ఈ ఆకుకూరని కాకపోతే మితంగా తినాలండి. అమితంగా తింటే ఏదైనా అమృతం కూడా విషంతో సమానం అంటారు. అలాగే ఈ తెల్ల గల్జేరును కూడా మితంగా తినాలండి. ముఖ్యంగా గర్భిణీలు, బాలింతలు వీటిని అసలు తినకూడదండి. మిగిలిన వాళ్ళు మామూలుగా తినొచ్చు. ముఖ్యంగా కిడ్నీ సమస్యలు ఉన్నవారు మాత్రం వారానికి ఒక్కసారి మాత్రమే తినాలంటండి. ఇంకా ఎన్నో ఎన్నో ఔషధాలు ఈ తెల్ల గల్జేరు వల్ల ఉన్నాయండి. ఈ కొన్ని విషయాలతో నేను ముగిస్తున్నాను. బాయ్.